హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వీడియోలో ఏంటంటే నేను వీడియోస్ కోసం తీసుకున్న ట్రైపోడ్ అయితే చూపిస్తున్నానండి. ఈ వీడియోలో మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి ఉంటే వీడియో తప్పకుండా యూజ్ అవుతుందండి. ట్రైపోడ్ అయితే అమెజాన్లో ఆర్డర్ చేశాను, రీసెంట్గా తీసుకున్నానండి. ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను. ఈ ట్రైపోడ్ వచ్చేసి అమెజాన్లో తీసుకున్నాను. ఇది సైవో WT3130 model అండి. దీని ప్రైస్ వచ్చేసరికి 799 అయితే పడింది. ఇది అల్యూమినియంది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉందండి. క్వాలిటీ అయితే బాగుందన్నమాట. మా పిల్లలు అయితే ఆల్రెడీ ఓపెన్ చేశారు, కానీ మళ్ళీ మీకు చూపిద్దామని అయితే చేస్తున్నాను. ఈ ట్రైపాడ్ని యూజ్ చేయడం కూడా చాలా సింపుల్గా ఉందండి. ఈ ట్రైపాడ్ హైట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, మనకి ఎలా కావాలో అలా మూవ్ కూడా చేసుకోవచ్చు అనమాట. మనకి ఎంత హైట్ కావాలో అంత హైట్ సింపుల్గా 1 by 1 ఇలా ఓపెన్ చేస్తే అది ఓపెన్ అయ్యి ఇలా చూడండి చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఓపెన్ అయితే చేయాలన్నమాట. తర్వాత క్లోజ్ చేయాలని కూడా పైకి ఇలా నొక్కేసి చూడండి చూపిస్తాను, పైకి అలా నొక్కేసి ఇలా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుందండి. చాలా సింపుల్గా ఉంది యూజ్ చేయడం కూడా. ఇలా 4 స్టెప్స్ అయితే ఉంటాయండి. ట్రైపాడ్ యూజ్ చేసి అయితే మన ఇంట్లో డైలీ రొటీన్ షూట్ చేసుకోవచ్చు. కుకింగ్ వీడియోస్కి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇంకా కొత్తగా ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేసి ఉంటే మీకు వీడియోస్ ఎవరైనా తీసిన వాళ్ళు ఉంటే ఈ ట్రైపాడ్ అయితే అవసరం లేదండి. మనకి మనమే వీడియోస్ తీసుకోవాలంటే మాత్రం ఈ ట్రైపాడ్ అయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. కొంతమంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే మైకు, ట్రైపాడ్ అన్నీ ఉండాలని అయితే తీసేసుకుంటారు. అలా ఏం లేదండి, మనకు మైక్ లేకపోయినా అడ్జస్ట్ చేయొచ్చు. కానీ ట్రైపాడ్ ఏంటంటే మనకి ఎవరైనా వీడియోస్ తీసిన వాళ్ళు ఉంటే ట్రైపాడ్ అవసరం లేదు. మనకి మనమే తీసుకోవాలంటే మాత్రం ఈ ట్రైపాడ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మైక్ తీసుకోకపోయినా పర్వాలేదండి, మనం అడ్జస్ట్ అయితే చేయొచ్చు వాయిస్ ఓవర్ ద్వారా. ఇంకా ఈ విధంగా అయితే క్లోజ్ చేసుకోవాలండి మొత్తం. చూడండి, మనకి ఎంత హైట్ కావాలో అంత హైట్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. బయటికి వెళ్ళి ట్రావెలింగ్కి అయితే షూట్ చేయాలంటే మాత్రం ఈ ట్రైపోడ్ పెద్దగా యూజ్ అవ్వదండి. ఇంట్లో డైలీ రొటీన్కి, కుకింగ్ వీడియోస్కి అయితేనే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా బయటికి వెళ్ళి ట్రావెలింగ్ చేయాలంటే సెల్ఫీ స్టిక్ ఉంటుంది కదా, అది యూజ్ అవుతుందండి. సింపుల్గా క్యారీ కూడా చేయొచ్చు. ఇప్పుడు మొబైల్ ఎలా పెట్టుకోవాలో చూడండి. మనం 9:16, 16:9 రేషియోలో పెట్టుకుంటాం కదండి మొబైల్, అక్కడ పెట్టుకోవాలండి. చూపిస్తాను చూడండి. మనకి కావాల్సిన విధంగా రొటేట్ చేసుకోవచ్చండి. రోలర్ కూడా ఉంది చూడండి. ఈ విధంగా మనకి 9:16 లేదంటే 16:9లో అయితే మనం పెట్టుకోవచ్చు. చాలా సింపుల్ అండి యూజ్ చేయడం కూడా, చాలా బాగుంది ట్రైపాడ్ అయితే. మొబైల్ కూడా చూడండి, సింపుల్గా ఇలా పైకి ఇలా లాగితే మనం మొబైల్ అయితే అడ్జస్ట్ అయిపోతుంది. తర్వాత అక్కడ స్క్రూలు ఉంటాయండి, మనకి టైట్ కావాలంటే టైట్ చేసుకోవచ్చు, లూజ్ కావాలంటే లూజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, రోలర్ ద్వారా మనం అయితే మూవ్ చేసుకోవచ్చు. ఓకే అండి, వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా హైప్ కూడా ఇవ్వండి. ఓకే అండి, బాయ్.